యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
ముప్పై ఐదు వేల రూపాయలు ఈ రోజు మనం ఇవ్వబోతా ఉన్నాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఎంతో ఆదరిస్తా ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంని. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున జరగబోయే ఈ కార్యక్రమం పెద్ద కార్యక్రమం. దాదాపుగా కోటి పైగా మనం ఆరోగ్య సమస్యలతోటి బాధపడిన వాళ్ళని, లేదంటే కొంతమంది కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వాళ్ళని ఆదరించడానికి వారు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి మన ఉదయగిరి నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే మొట్టమొదట మనం దూరంగా ఉన్న మండలాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఉదయగిరి ఉదయగిరి స్టార్ట్ చేద్దాం. సీతారాంపురం, ఆ? ఆ, జల జల పర్సెంట్ ప్యాకెట్లోకి వచ్చింది. అలాగే గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నది దుస్తులు కానీ పాదరక్షలు కానీ వాటికి సెవెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రావడం జరిగింది ప్యాకెట్. అలాగే మందులు మనం బాగాలేకపోతే కొనుక్కునే మందులు ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ కట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ రోజున ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించిన పరిస్థితి. అలాగే స్టేషనరీ కూడా ట్యాక్స్ తగ్గిన పరిస్థితి ఫైవ్ పర్సెంట్కి. ఇలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కేటగిరీస్. ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబిలోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, రాబోయే ముప్పై రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి. అలాగే క్యూబ్స్ కి మన తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే మన క్యూబ్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు. సంస్కరణలతో నూతన ఒరవడి మహిళల అభ్యున్నతికి సహకారమైంది ఇది. అలాగే ఉజ్వల భవిష్యత్తుకి, యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు. అలాగే జిఎస్టి స్లాబ్ పద్ధతి వల్ల వ్యాపారులకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి. అలాగే మనకు ఇంకా కొన్ని నైన్టీ నైన్ పర్సెంట్ వస్తువులు మరియు సేవలు పన్ను రహితంగా ఉన్నాయి. అంటే జీరో పర్సెంట్ పన్నుతోటే మనం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ వస్తువులు లేదా ఐదు పర్సెంట్ లేదా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీని కలిగి ఉన్నాయి. వాటిలో వాటిల్లో ఒకసారి చూసుకుంటే కిరాణా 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 సామాగ్రి కిరాణా సామాగ్రిలో గతంలో పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అంటే త్రీ స్లాబ్స్ లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ తర్వాత ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని థర్టీన్ పర్సెంట్ వరకు పొదుపు చేసే పరిస్థితి ఉంది. ఐదు పర్సెంట్ వచ్చింది అది. అలాగే గతంలో పద్దెనిమిది అవుతుంది, దాని ద్వారా కుటుంబం అభివృద్ధి చెందుతుందని వారు చెప్పడం జరిగింది. అంత దూరదృష్టి కలిగిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు. వారికి కానీ అలాగే మన నరేంద్ర మోడీ గారి గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీంట్లో ఒకసారి జిఎస్టి సూపర్ సేవింగ్స్ లో చూస్తే ప్రతి కుటుంబానికి పదిహేను వేల వరకు ఆదా అవుతుంది. వ్యాపారులకు అమ్మకాల పెరుగుదల దాని మూలంగా. అలాగే వ్యవసాయ యంత్రాలపై జిఎస్టి పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ కి తగ్గే తగ్గించారు. దీనివల్ల రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయ రెట్టింపు. అంటే పన్నెండు పర్సెంట్ ఇంత ముందు పడేది ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అంటే వందకి పన్నెండు రూపాయలు కట్టే వాళ్ళు ఈ రోజున ఐదు రూపాయలకే మనం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అలాగే బియ్యము, గోధుమలు, పాలు, కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేశారు. దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం అవబోతా ఉంది రాబోయే రోజులు. అంటే ఇంతకుముందు మీకు సగటు కుటుంబానికి అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు కానీ లేకపోతే ఇంకెతరత్ర కానీ ఏదైనా ట్యాక్స్ ఉంటే దాంట్లో ట్యాక్స్ మిగిలే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మన ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ అలాగే మన కూటమి సభ్యులైన బీజేపీ కార్యకర్తలు నాయకులకి అలాగే జనసేన నాయకులు కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీని మూలంగా ఆంధ్రప్రదేశ్ అదే మన రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోతుంది. అంటే మనకు వచ్చే పోర్షన్, మనకు వచ్చిన డబ్బుల్లో ఎనిమిది వేల కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితి. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, మనకు ఆంధ్ర మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా కూడా ఇది దాదాపుగా ప్రజలందరూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నా కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి, అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి ఈ ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్తా ఉండాలి. మనతో పాటు మనం యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది. విలేజ్ లో కూడా విలేజ్ లో ఏదన్నా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం తిప్పికొట్టే పరిస్థితి ఉండాలి. ఈ రోజున సూపర్ సిక్స్ లో కూడా దాదాపుగా అన్ని అన్ని కార్యక్రమాలు ఈ రోజు చేసుకోవాలి. సూపర్ సిక్స్ లో లేని కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. రేపు అక్టోబర్ ఐదో తేదీన ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ అందరికీ పదిహేను వేల రూపాయలు అకౌంట్లో పడబోతా ఉంది. దాదాపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లికి వందనం దగ్గర నుంచి మొదలు పెడితే, అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి, స్త్రీశక్తి దగ్గర నుంచి, మొన్న చూసారు డిఎస్సి మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటరీ వెనకాల జరిగిన కార్యక్రమంలో ఒక హిస్టారికల్ ఈవెంట్ అది. దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు, లోకేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. బిఎస్సి మన వాళ్ళకి ఆ నూట పంతొమ్మిది కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి, వారి మూలంగా కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఓవరాల్ గా అన్ని కార్యక్రమాలు చూసుకుంటే ఒకసారి ఎడ్యుకేషన్ మీద, ఒకసారి ఇండస్ట్రీస్ మీద, ఒకసారి జాబ్స్ మీద రోజు ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మనం పద్నాలుగు నెలలు, పదిహేను నెలల్లో మనం ఏం చేసామనేది పూర్తిగా వివరంగా చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగాల విషయానికి వస్తే కూడా బాబు గారు పూర్తిగా ట్రాన్స్పరెంట్ గా ఉండాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో పేర్లు కూడా ఎవరెవరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ఈ వైసీపీ ప్రచారాన్ని తిప్పికొట్టడానికి, ఈ ఫేక్ పత్రికలు రాసే వాటిని తిప్పికొట్టడానికి పూర్తిగా వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో వారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అంత పారదర్శకంగా, అంత ట్రాన్స్పరెంట్ గా బాబు గారు ఈ రోజున పరిపాలన కొనసాగిస్తున్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దాంట్లో లేని కూడా చాలా మంది ఇవ్వడం జరిగింది. మనం చేనేతలకు కానీ లేకపోతే ఫ్రీ కమిటీ కానీ రకరకాల ప్రోగ్రామ్స్ తోటి అన్నిటికీ అందరికీ అందుబాటులో ఉంటా ఉన్నాం. పెన్షన్ నాలుగు వేలు కానీ మిగతాది కూడా అన్ని స్టేట్స్ తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ వెల్ఫేర్ ఇచ్చే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా, మీరు కూడా మనందరూ.